హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అమ్మతోటే కాకుండా నాన్నతోటి కూడా కొన్ని డైలాగ్స్ చెప్పిస్తున్నాను. స్కిప్ చేయకుండా అందరూ తప్పకుండా చూడండి, ఎంజాయ్ చేయండి. నాన్నగారు చెప్పండి. చెప్పండి.
మామా సత్యవతి పౌత్ర, ధార్తరాష్ట్రులకును పాండవులకును సంధిగావించి ఈ రాజలోకమునెల్ల కాపాడు తలంపుతో పాండవ దూతనై నీ కడకు రాయబారిగా విచ్చేసి. కుంభపౌత్ర కృపాచార్య భాగినేయ, కించిత్ కాలమోపిక చేయుడు, అందరమును పోవచ్చును. చెలియో చెల్లకో తమకు చేసిన ఎగ్గులు సైచిరి అందరూ తొల్లిగతించే నేడు నన్ను దూతగ పంపిరి సంధిసేయ. మీ పిల్లలు పాపలు ప్రజలు పెంపు వహింపగా సంధి చేసెదో ఎల్లి రణం బెగూర్చ ఏర్పడ చెప్పుము కౌరవేశ్వరా.
Thank you. విన్నారండి, 80 ప్లస్లో కూడా నాన్నగారు ఇలా పాడగలుగుతున్నారంటే నిజంగా అది వినడం అనేది మనం చేసుకున్న సుకృతంగా చెప్పవచ్చండి. Thank you.